దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా వాత్సల్యతను బట్టి నీ నామమునికే మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాలమందు దావీదు కీర్తన నుంచి మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానించి ఉన్నాము. ఉదయకాలమందు ప్రియులారా, దావీదు భక్తుడు సెలవిస్తున్న మాట ఏమిటంటే, మాకు కాదు యెహోవా, మాకు కాదు. ప్రియులారా, మరి నేటి దినాల్లో జీవిస్తున్న మనము మరి మనకి మంచి పేరు, ఖ్యాతి, గౌరవం, మర్యాద, ఒక ఉద్యోగము, మరి ఒక పదవి, ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితి కావాలి, రావాలని మనం కోరుకుంటుంటాం. ప్రియులారా, ఇక్కడ దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు, మరి మనుషులకే మాత్రము కూడా ఘనత కలగకూడదని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మరి ఈ ఉదయకాలం దేవుని వాగ్దానం చూస్తున్నటువంటి నీవు కానీ నీ కుటుంబము కానీ దేవుణ్ణి బట్టి మాత్రమే, దేవుని నామాన్ని మాత్రమే మనం మహిమపరిచే వారంగా ఉండాలి. ఈ వాక్యం దేవుడు దీవించును కాక. మహోన్నతుడా, సర్వోన్నతుడా, వందనాలు తండ్రి. నీ ప్రియ బిడ్డలను ప్రేమించి ఉదయకాలం మందు మీరు మాట్లాడిన ఉన్నతమైన శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు ప్రభా. నూట పదిహేను దావీదు కీర్తనలు, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా వాత్సల్యతను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక అని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. నాయన, నీకే మహిమ, నీకే ఘనత, మీకే కీర్తి, మీకే ప్రభావములు కలుగును గాక నాయన. ఆది అంతమున ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. ఉదయ కాలమందు నాయన నీ నామ ఘనత కొరకు తండ్రి, నీ సువార్తను ప్రకటించుకుంట కొరకు ఈ విధముగా తండ్రి మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు. మరి నాయన, మీరు ఇచ్చినటువంటి సంఘము కొరకు ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభ వాగ్దానం వింటున్నారో బిడ్డలకు నెమ్మది, ఆదరణ, సమాధానం దయచేయండి. మీ నామం మహిమపరిచే వారుగా అందరూ మీరు ఆయత్తపరిచి మీ రాజ్యముకు సిద్ధపరచమని మా ప్రభును రక్షకుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.